ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. భరతుడు ఆ చక్రవర్తితో మాట్లాడుతూ ఉన్నాడు, తత్వబోధ చేస్తూ ఉన్నాడు. ఆ రాజుగారు అహంకారంగా పల్లకీ మోస్తున్న భరతుడిని చూసి అమంగళంగా అప్రియంగా మాట్లాడుతున్నాడు. బుద్ధి లేదా, బాగా నడు, ఎలా ఎలా నడిపిస్తున్నావు నువ్వు, ఇట్లా మాట్లాడుతున్నాడు. తర్వాత భరతుడు సమాధానం చెప్పిన తర్వాత నిర్ఘాంతపోయినాడు పల్లకీలో ఉన్న రాజుగారు. పరిపరి చూస్తే మహాజ్ఞానిలాగా ఉన్నావు, నీ తేజస్సు బ్రహ్మాండంగా ఉన్నది అంటే ఆయనకి ఈ తత్వబోధ చేస్తూ ఉన్నాడు భరతుడు. దాంట్లో మనం ఉన్నాం. ఆయన అన్నాడు, మహారాజా, నువ్వు చదువుకున్న వాళ్ళ కనపడుతున్నావయ్యా, ఇట్లా నన్ను నువ్వు దూషిస్తూ ఉన్నావే, అవిద్య చదువుకోని వాళ్ళలాగా మాట్లాడుతున్నావు, ఈ ప్రపంచమే కంటి కనిపించే సత్యమని అంటుంటారు, తప్పది. నువ్వు మాత్రం ప్రపంచమంతా మిథ్య కాదు, అంత తథ్యం అంటున్నావు, ఉన్నది ఉన్నదంతా కరెక్టేనంటున్నావు. అలా కాదయ్యా, ఈ గుణాలు అని ఉన్నంతకాలం కూడా ధర్మం ఉంటుంది, అధర్మం అంటూ ఉంటుంది, ఇవన్నీ పుడుతూనే ఉంటాయి. గుణాతీత స ముచ్యతే అని భగవద్గీత చెప్తూ ఉన్నది. అంటే ఈ సత్వగుణానికి, రజోగుణానికి, తమో గుణానికి అతీతమైనటువంటి ప్రవర్తన వల్ల, అవి అతీతమైనటువంటి కార్యాచరణ వల్ల మాత్రమే ముక్తి లభిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి అని చెప్తూ తత్వబోధ చేస్తూ ఉన్నాడు. అక్కడ మనం ఉన్నాం. ఐదు జ్ఞానేంద్రియాలు, విషయాలపై తోచేటువంటి ఐదు బుద్ధులు, అభిమానం, ఈ పదకొండు కూడా మనోవృత్తులు. ఇవే జీవుడికి జన్మ జన్మల్ని కల్పిస్తూ ఉంటాయి. వీటిని అతిక్రమిస్తే అసలు ఆ జ్యోతిష యొక్క స్వరూపం బోధపడుతుంది. జీవులకు వాయువు ప్రాణమై ఉన్నట్లు పరమేశ్వరుడు అందరిలో కూడా అంతర్యామిగా జీవాత్మ స్వరూపంలో ఉంటాడు. ఆ జీవాత్మ జ్ఞానం ద్వారా మాయను జయించేదాకా దానికి ముక్తి లేదు. అరిషట్ వర్గం అంటూ ఒకటి ఉన్నది కదా, కామ క్రోధ లోభ మదమోహ మాత్సర్యాదులని, దాన్ని జయించాలి. అప్పుడు పరతత్వం తెలుస్తుంది. అది తెలుసుకుంటే ఈ జీవుడే దేవుడవుతాడు, ఈ జీవుడే ఈశ్వరుడు అవుతాడు. మనస్సు విషయాలు చిక్కకుండా ఉన్నంతకాలం, అంటే మనస్సు ఎప్పుడైతే విషయాలు చిక్కుందో అంతకాలం ఈ సంసారంలోనే ఉంటాం. ఆ ఇంద్రియ నిగ్రహణం చేసి ఇంద్రియాన్ని జయించినప్పుడు అప్పుడు వాడికి ఈశ్వరత్వం లభిస్తుంది. కాబట్టి ఎంత గొప్ప వీరుడైనా తన శత్రువైనటువంటి మనస్సును బంధించాలి. దానికి ఎట్లా ఎట్లా బంధించాలి అంటావేమో, ఒక్క హరిభక్తి మాత్రమే మార్గం.
నిత్యము కూడా తొమ్మిది రకాల మార్గాల ద్వారా భక్తి మార్గం ద్వారా హరిని పొందవచ్చు అని చెప్తున్నారు. ఇట్లా జ్ఞానబోధ చేస్తూ ఉన్నాడు భరతుడు. ఇదంతా భరతుడు చెప్తూ ఉంటే రాజు విన్నాడు. ఈయన మహానుభావుడు, మహావిషయాలు తెలిసినటువంటి వాడు. నేను నమస్కారాలు చేస్తూ ఎంతో వినయంతో ఆ భరతుడు చెప్పేటటువంటి తత్వబోధనంతా కూడా జాగ్రత్తగా వింటూ నాకు తత్వయోగాన్ని బోధించమని కోరాడు. ఇప్పుడు తత్వయోగం చెప్తున్నాడు భరతుడు. ఏమంటున్నాడు? రాజా, ఈ ఫలాలన్నిటికీ కూడా మూలం కర్మ. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అని. ఈ కర్మఫలం ద్వారానే లభిస్తూ ఉంటాయి. దానికి కారణం ఏమిటి? ఈ కర్మ కంటే సంసారం కారణం. అందుకే చిత్తం సంసారంలోనే పరిభ్రమిస్తూ ఉంటుంది. ఎక్కడికి పోయినా ఏ పని చేస్తున్నా, ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు, భార్య ఏం చేస్తుంది, మా నాన్నగారు ఏం చేస్తున్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు ఇంట్లో, వాళ్ళ వ్యవహారం ఏమిటి, ఇదే ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి నీకు తత్వయోగం బోధపడే అవకాశం లేదు. ఈ సంసారంలో ఉన్నంతకాలం నీకు తత్వయోగం బోధపడే అవకాశమే లేదు. నిన్ను అహంకారం, మమకారం ఈ రెండు ఆవహించి ఉన్నాయి. అహంకారం అంటే నేను, మమకారం అంటే నాది. ఈ నేను నాది అనే భావన ఉన్నంతకాలం ఇవే ఇట్లాగే ఉంటాయి. శరీరంపై మమకారం ఎంతో ఉంటుంది. గర్వంతో జనాల్ని బెదిరిస్తూ ఉంటాం. రాజ్యపాలన చేస్తున్నాను భ్రమలో నువ్వు ఉంటున్నావు. అందుకే తత్వవేదల్లో నువ్వెవరు కూడా నువ్వు పూజార్హుడి కాకుండా పోయినావు. చెప్తున్నా విను. అవిద్య అంటే మాయ. ఈ అవిద్య ద్వారా మనసు మనస్సు ఏమవుతుంది? ఈ ఈ మాయ వల్ల ఈ జగత్తు పుట్టి జగత్తు పుట్టడే మిథ్య, జగన్ మిథ్య, ఎంత మాయా స్వరూపం. ఈ మాయ ఎట్లా ఉంటుంటే లావు, సన్నం, చిన్న, పెద్ద, ఉంది, లేదు, జీవుడు, దేవుడు, ప్రకృతి, ద్రవ్యం, స్వభావం, ఆశయం, కాలం, నామ, బుద్ధి, రూపాత్మకం, ఇలా రకరకాలుగా ఈ ప్రపంచమంతా కూడా ప్రకృతి మండలంలో జీవిస్తూ ఉన్నది. అలాంటిది మాయ వల్ల జగత్తు రెండవదిగా పుట్టింది. బ్రహ్మం అంతటా కూడా వ్యాపించి ఉంటుంది. దానినే మనం భగవంతుడు అంటున్నాం. విశుద్ధమైనటువంటిది, పరమార్థమైనటువంటిది, జ్ఞానరూపమైన పరబ్రహ్మ తపోదానాల ద్వారా లభించేది కాదు. వేదేషు యజ్ఞేషు తపస్సు చేయవని చెప్తుంది భగవద్గీత. వాటిలో లభించేటటువంటిది కాదు. కేవలం భాగవతోత్తములు, భగవంతుని ఆశ్రయించిన భక్తుల యొక్క పాద సేవ వల్లనే మనం లభిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారయ్యా. కాబట్టి అదే మోక్షానికి మార్గం. ముముక్షుడు కావాలి అంటే భాగవతోత్తములు ఆశ్రయించండి, అదే హరిభక్తికి సాధనం అని చెప్పాడు. రాజా, నీకు మాట చెప్తా విను. నేను పూర్వం భరతుడు అనే పేరుతోటి ఒక రాజ్యాన్ని పరిపాలన చేశాను. నేను చక్రవర్తిని. ఇప్పుడంటావా సర్వసంగ పరిత్యాగని, భగవదారాధనమే నా నిత్యకృత్యం.
పూర్వజన్మలో ఒక విధి విధివశం వల్ల ఒక జింకని బాగా దగ్గర చేశాను, దాంతో సంబంధం పెట్టుకున్నాను, దాన్ని ఆదరించాను, దానివల్ల మృగంగా పుట్టాను. మళ్ళీ కొన్నాళ్ళు హరిభక్తి పూర్వజన్మలో చేసుకున్న సుకృతం వల్ల హరిభక్తి ఏర్పడినందువల్ల మళ్ళా తిరిగి మానవుడిగా జన్మించాను నేను. ఇదిగో ఇట్లా ఏకాగ్గా తిరుగుతూ ఉన్నాను, ఇట్లా ఏకాగ్గా తిరుగుతూ ఉన్నాను. పెద్దవాళ్లను సేవించినటువంటి మానవుడు సంసార మోహాన్ని విడిచిపెట్టి పరలోకానికి పొందే పొందే అర్హత పొందుతాడు. మాయకి చిక్కితే ఏదో కావాలని లాభాన్ని ఆశించేటటువంటి వర్తకుడు దేశాల బట్టి తిరుగుతూ ఉన్నట్టుగా తిరుగుతూ ఉంటాడు, సంచారిగా ఉంటాడు. సంసారం పెద్ద అడవి, కామక్రోధాదులు దొంగలు, ఇంద్రియాల్ని జయించలేనటువంటి మానవుల్ని ఈ దొంగలు పట్టుకొని పీడిస్తూ ఉంటారు. అప్పటిదాకా దాచిపెట్టుకున్న పుణ్యం అనేటటువంటి మహాధనాన్ని దోచుకుపోతారు. శంకర భగవత్పాదులు చెప్పారు లక్ష్మీ కరావలంబ స్తోత్రంలో, అంధస్య మే హృత వివేక మహాధనస్య చోరైర్మహాబలిభిరింద్రియనామధేయైః మోహాంధకారకుహరే వినిపాదితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. కరావలంబ స్తోత్రం. కాబట్టి ఈ దాచుకున్న పుణ్యమంతా కూడా మహాధనాన్ని కాస్త దోచుకొని పోతారు. కాబట్టి సంసారం పైన వ్యామోహం పెంచుకోకూడదు. భార్య పుత్రాదులు అనే వాళ్ళంతా తోడిళ్ళలాగా పీక తింటూ ఉంటాయి. అడవిలో కరివి దయ్యాన్ని చూసి నిప్పు అనుకొని భ్రాంతపడినట్లు ధనం కోసంగా అందరి కొంపల చుట్టూ తిరుగుతూ నానా అగచాట్లు పడుతూ మానవుడు ఒకటా రెండా సంసారంలో పడు నలుబడే పాటలు ఎన్నని చెప్పమంటావయా అంటూ సంసారంలో ఉండే బాధలన్నీ కూడా కళ్ళకు కొట్టినట్టుగా చెప్పాడు ఆయన భరతుడు రాజుతోటి. రాజా, కొందరికి ఏమిచ్చినా ఎంత ఇచ్చినా ఎంత అనుభవించినా తృప్తి అంటూ ఉండదు. తాపత్రయంతో వాళ్ళు కొట్టుకుంటుంటారు. పట్టుదలలు శత్రుత్వాలు పెంచుకోవడం తప్ప ఈ వ్యామోహాన్ని తుంచుకోరు, ఆత్మతత్వాన్ని పట్టుకోరు, సుఖాలే శాశ్వతం అనుకుంటూ బతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ముక్తి ఎట్లా వస్తుందయ్యా? ఇన్ని అగజాట్ల కారణం కేవలం సంసారం, దానికి మూలం మాయ. ఇది తెలుసుకొని రాజస తామస ప్రవృత్తుల్ని విడిచిపెట్టి జితేంద్రుడివై జ్ఞానమనే ఖడ్గంతో నీ ముళ్ళదారిని నరిచేసుకో అని జ్ఞానోపదేశం చేశాడు భరతుడు. చాలా సంతోషపడ్డాడు. చాలా మంచి మాట చెప్పావయ్యా అని ఆ దేహం పైన ఆ చెప్పిన ప్రభావం, ఆ ప్రబోధం వల్ల ఆ వ్యామోహాన్ని విడిచిపెట్టాడు.
ఓ పరీక్షిత్ మహారాజా, పరమ పుణ్యాత్ముడైనటువంటి ఈ భరతుడు కథ చెప్పినా విన్నా కూడా పఠించినా ఒకసారి అనుభవించినా స్వర్గ సౌఖ్యాలు కలుగుతాయి అని చెప్పాడు. ఇది భరతుడు ఆ చక్రవర్తి చెప్పినటువంటి కథ, తత్వబోధ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.